ఈ ఒక్క పండగ కాదు, ప్రతి పండగకి అయితే ఊరికి వెళ్ళాం అసలు. అంటే డబ్బులు ఖర్చు అవుతాయి అను అదో ఇదో కాదు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, నా పేరు అయితే శివ ఫ్రెండ్స్. మేము ఉండేది హైదరాబాద్లో. హైదరాబాద్లో ఒక చివర అనమాట. సో ఈరోజు సంక్రాంతి కదా, మాకైతే చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి పండగకి అందరికీ సొంత ఊర్లలోకి వెళ్ళి పండగ చేసుకోవాలని ఉంటుంది కదా. సో అలాగే మాకు కూడా అలాంటి ఆశలు ఉంటాయి కదా. ప్రజెంట్ మేము ఉండేది మా సొంత ఊర్లో కాదు, మేము ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నాము. పండగ ఊర్లోకి వెళ్ళి చేసుకోవాలన్నా కానీ ఊర్లో అయితే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఊర్లో సొంతంగా ఇల్లు కూడా లేదు. చెప్పండి, ఎవరికి ఎవరికి ఉండదు చెప్పండి, పండగకి ఊర్లోకి వెళ్ళాలని, ఊర్లో పండగ జరుపుకోవాలని ఉండదా? అందరికీ ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలు అలా వెళ్ళలేకపోదాం అన్నమాట. అనుకోవచ్చు ఊర్లో ఇల్లు ఉండగా అన్నీ ఉంటాయి, ఎందుకు ఉండవు అని అనుకుంటారు. కానీ నిజం ఫ్రెండ్స్, మాకైతే ఊర్లో ఇల్లు కూడా లేదు. అందుకనైతే ఊర్లో ఏ పండగకి ఊర్లోకి వెళ్ళాము. ఏ పండగ వచ్చినా ఇలా రెంట్ రూమ్లలోనే వండుకుంటూ పండగ జరుపుకోవడమే. మాకైతే పండగలు వచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా క్లియర్గా నా గురించి అయితే తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా పాప పేరు మీద పెట్టిన ఛానల్ ఫ్రెండ్స్. మా పాప పేరు దేవి. సో దేవి, మా దేవి ఛానల్ అని ఒక ఛానల్ క్రియేట్ చేసుకున్నాము. మా పరిస్థితిని అర్థం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఎంతోమందికి వెళ్తుంది ఫ్రెండ్స్. మాలాగా పండగలు జరుపుకోలేని వాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారని నాకు తెలుసు. సో నిజానికి మేమైతే చాలా బాధపడుతున్నాం పండగకి ఊరికి వెళ్ళినందుకు. ఈ ఒక్క పండగ మా పరిస్థితి అలాంటిది అనమాట. సో ఏ పండగ అయినా ఊర్లోకి వెళ్ళి చేసుకోలేనటువంటి పరిస్థితి ఫ్రెండ్స్. అర్థం చేసుకొని మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఏ వీడియో పెట్టినా నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీకు తెలుస్తుంది. సో నేను చెప్పేది నిజమా కాదా అని కూడా మీకు అనుమానాలు ఉంటాయి కదా. సో ఫ్రెండ్స్, అర్థం చేసుకొని ప్లీజ్ మా ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మేము మళ్ళీ సొంతంగా ఊర్లోకి వెళ్ళి పండగ జరుపుకునేటట్టు మీరే చేయాలి. అంతా మీ పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపాపలు.
ఓకేనా? ప్లీజ్ అర్థం చేసుకొని మా ఛానల్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks. ఇంతకంటే ఎక్కువ ఏం మాట్లాడలేను, టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకు ఇలా మా పరిస్థితి ఇలా అయింది అనేది. ఓకేనా? బాయ్.